Hi friends, welcome to Ramani fashion's. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని నేను ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే క్లియరెన్స్ సేల్, Diwali special క్లియరెన్స్ సేల్ ఒకటి వన్ పీస్ టూ పీసెస్ ఉన్నాయన్నీ క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాను. ఎవ్వరు మిస్ కావద్దు. అందరు అయితే ఎయిట్కి లైవ్ ఉంటుంది. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో లైవ్ స్టార్ట్ అవుతుంది. అందరు లైవ్కి వచ్చి మీకు కావాల్సిన శారీస్ మంచిగా హోల్సేల్ ప్రైస్, మళ్ళీ క్లియరెన్స్ సేల్, ఇలాంటి ఆఫర్స్ మనకి ఎక్కడ దొరకవు. ఓన్లీ మన పేజీలోనే. అందరు వచ్చి సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన శారీ తీసుకోండి. చూడండి, ఈ శారీ అయితే చూడండి, lavender colour and red colour combination. ఈ శారీస్ మన పేజీలో eighteen hundred free shipping sale చేసిన శారీస్ ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India fifteen fifty free shipping all over India, పదిహేను వందల యాభై రూపాయలు all over India free shipping. ఇలాంటి ఆఫర్ చాలా ఉన్నాయి, ఎవ్వరు మిస్ కావద్దు. అందరూ అయితే లైవ్లోకి జాయిన్ అవ్వి ఈ ఆఫర్ని అందరూ వినియోగించుకొని నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ మరి.